lakshmidevi anugraham పొందాలంటే ఏం చేయాలి? ఈ పనులు చేస్తే ధనం దూరమవుతుంది. నమస్కారం. ఈరోజు మనం ఎంతో ముఖ్యమైన విషయం గురించి తెలుసుకోబోతున్నాం. lakshmidevi అనుగ్రహం మనకు కలగాలంటే ఏం చేయాలి మరియు ఏ పనులు చేస్తే ఆమె మనపై కోపించుకుంటుందో తెలుసుకుందాం. lakshmidevi అనుగ్రహం మన జీవితానికి ధనం, శాంతి, సౌఖ్యం తీసుకురాస్తుంది. కానీ ఆమె అనుగ్రహం పొందాలంటే మనం కొన్ని నియమాలు పాటించాలి. lakshmidevi ధన, ఐశ్వర్య, సౌభాగ్య దేవతగా హిందూ ధర్మంలో చాలా మహత్తరమైన స్థానం కలిగి ఉన్నారు. ఆమె అనుగ్రహం ఉంటే జీవితం సంపదతో, శాంతితో నిండిపోతుంది. కానీ ఆమె కృప కోల్పోతే కలహాలు, అశాంతి చోటు చేసుకుంటాయి. కనుక lakshmidevi అనుగ్రహం పొందడానికి ఎలాంటి శుభకార్యాలు చేయాలో, అలాగే ఎలాంటి పనులను నివారించాలో మనం తెలుసుకోవాలి. lakshmi anugraham పొందేందుకు చేయవలసిన పనులు: శుభ్రత, శౌచము. లక్ష్మీదేవికి స్వచ్ఛత అత్యంత ప్రీతికరం. ఇంటిని, దేహాన్ని, మనస్సును శుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యమైనది. దానం చేయడం, అవసరమైన వారికి ఆహారం, వస్త్రం, విద్య సహాయం చేయడం ద్వారా ఆమె అనుగ్రహం లభిస్తుంది. ధనాన్ని పుణ్యకార్యాలకు వినియోగించాలి. గౌరవ సంబంధాలు. పెద్దలను గౌరవించడం, భార్యాభర్తలు పరస్పరంగా గౌరవంతో, ప్రేమతో ఉండటం లక్ష్మీదేవిని ఆకట్టుకుంటాయి. వ్రతాలు, పూజలు. వ్రతాలు నియమితంగా చేయడం వల్ల ఆమె అనుగ్రహం మరింతగా లభిస్తుంది. సత్యనిష్ఠ జీవితం. అబద్ధం, మోసం లేని నైతిక జీవితం లక్ష్మీదేవికి ఇష్టం. ధర్మబద్ధంగా సంపాదించిన సంపద మాత్రమే నిలిచిపోతుంది. ఏ పనులు చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది? అశుభ్రత. ఇంటిని, గదిని చెత్తగా ఉంచడం, శుభ్రత పాటించకపోవడం లక్ష్మీదేవికి అసహ్యం కలిగించే విషయాలు. పాపచర్యలు. అబద్ధం, మోసం, చీటి వ్యాపారం, అధర్మ మార్గంలో సంపాదించిన ధనం ఆమె కోపానికి కారణమవుతుంది. స్త్రీలను అవమానించడం. lakshmidevi స్త్రీరూపిణిగా పరిగణించబడుతుంది. ఇంటిలో మహిళల పట్ల అసభ్యంగా, అనాదరంగా ప్రవర్తిస్తే ఆమె కృప దూరమవుతుంది. అతిగా ఖర్చు చేయడం, వృధా వ్యయం. ధనాన్ని అనవసరంగా ఖర్చు చేయడం, హంగుల కోసం వృధా ఖర్చు lakshmidevi వ్యతిరేకంగా భావిస్తారు. ఆరాటం, అసూయ, అహంకారం. ఇతరులపై అసూయ, ధనాన్ని ప్రదర్శించడం ద్వారా ఇతరులను నిందించడం వంటి విషయాలు కూడా ఆమెకు ఇష్టం ఉండవు. lakshmidevi అనుగ్రహం పొందాలంటే మనం శుభ్రత, దాతృత్వం, ధర్మం వంటి విలువలను పాటించాలి. అంతేగాక అసూయ, అహంకారం, మోసం, అశుభ్రత వంటి దుష్టకార్యాల నుండి దూరంగా ఉండాలి. మన మనస్సు, ఇంటి వాతావరణం శుభ్రంగా, శాంతిగా ఉన్నప్పుడే lakshmidevi వాసం చేస్తుంది. కనుక మన ప్రవర్తన, ఆచరణ, ఆలోచనలు శుద్ధంగా ఉంటే ఆమె కృప ఎల్లప్పుడూ మనపై ఉంటుంది.